హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఇలాగా 4 రకాల దినుసులతోటి మనం పెసరట్టు వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. అవి ఏమేంటంటే పెసలు, అలాగే చాయగుళ్ళు, శనగలు, అదేవిధంగా మనం ఇంకో రకం ఏంటంటే వేరుశనగకాయ గుళ్ళను కూడా వేసుకుంటే ఇవన్నీ కూడా మనం ఇలాగా మార్నింగ్కి మనం బ్రేక్ఫాస్ట్గా వేసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే రాత్రిపూట మనం ఇలాగ 4 రకాల దినుసులు నానబెట్టేసుకుని చక్కగా ఉదయానికల్లా ఎంత బాగా నానిపోయి ఉంటాయోనండి. అలా నానిపోయిన వాటిల్ని చక్కగా మిక్సీ మెత్తగా పిండి ఆడుకుని ఈ విధంగా పెసరట్లు వేసుకుంటే ఉంటాయి చూడండి. అసలు చెప్తాను కదా, ఎప్పుడైనా సరే ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని, అంత బాగుంటాయండి. అది కూడా ఎంతో హెల్తీ ఫుడ్ అని చెప్పచ్చు. రాత్రిపూట మనం నానబెట్టేసుకుంటే అసలు చక్కగా మార్నింగ్కి బాగా నానిపోయి ఉంటాయండి. అలా నానడం వలన టేస్ట్ అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా తయారవుతాయి ఈ పెసరట్లు. ఇదిగోండి, నేను రాత్రే నానబెట్టేసి చక్కగా మనం ఎప్పుడైనా సరే ఇలా ఉదయం పూట చేసుకోవాలనుకున్నప్పుడు మనం మళ్ళీ ఉదయం పూట చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకోవాలి. రాత్రి కాకుండా అలాగే ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే రాత్రి అని చెప్పాను కదండి. అదేవిధంగా సాయంత్రం పూట మనం ఇలా వేసుకోవాలనుకుంటే ఉదయం నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైనా సరే ఈ దినుసులన్నీ ఒక 8 నుంచి 10 గంటలు నానేటట్టు చూసుకోవాలండి. అలా చూసుకుని ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఉబ్బినట్టుగా అయ్యి ఎంత చక్కగా రెడీ అయిపోతాయో పిండి చేసుకోవడానికి. మిక్సీలో ఆడేసుకుంటే మెత్తటి పిండిలాగా ఎంత బాగా వస్తాయోనండి ఈ పెసరట్లు. మనం దీంట్లోకి బియ్యం వేయక్కర్లేదు అస్సలు. ఇలాగ 4 రకాల దినుసులు వేసుకుంటే అసలు టేస్ట్ మహా రుచిగా ఉంటాయండి. దానిలోకి మనం చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న పెసరట్లోకి మనం చట్నీగా కొబ్బరి చట్నీ కానీ అలాగే అల్లం చట్నీ అవన్నీ కూడా మనం చట్నీలు ఉపయోగించి తినచ్చు. ఈ విధంగా అన్ని రకాల దినుసుల్ని చక్కగా మెత్తటి పిండిలాగా మిక్సీ ఆడేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పిండి ఆడుకుంటే మనకి ఈ పెసరట్లు అనేవి చక్కగా వస్తాయి. చూడండి పిండి ఎంత మెత్తగా తయారైపోయిందో.
నేను చాలా ఎక్కువ వేసానని చెప్పి మళ్ళీ మనం వీటిలన్నిటిని దినుసులన్నిటిని సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్గా కూడా ఉడకబెట్టుకుని మనం సలాడ్లా కూడా చేసుకోవచ్చండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇలాగ 4 రకాల దినుసులు ఉపయోగించి చేసుకోవడం వలన ఎప్పుడైనా సరే రెగ్యులర్గా పెసల్ని మనం బ్రేక్ఫాస్ట్లో టిఫిన్గా తీసుకుంటే అసలు హెల్త్కి ఎంత మంచిదోనండి. షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అంటారండి. అలాగా మనం వారంలో 3 రోజులు చక్కగా ఈ విధంగా మనం పెసల్ని మనం ఆహారంలో భాగంగా తీసుకోవాలి. ఇదిగండి చక్కగా మనం పెసరట్లు ఎంత బాగా వస్తాయో చూడండి. ఈ విధంగా మనం పొయ్యి మీద పెన్నం పెట్టుకుని అది వేడెక్కాక పిండినంతటిని చక్కగా మనం బాగా నెరుపుకోవాలండి. వేసినప్పుడు ఇది స్మూత్గా ఉండి ఎంత బాగా వచ్చినాయో పెసరట్లు. చాలా చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగున్నాయి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న అదేవిధంగా మనకి షుగరు అవి ఉన్నవాళ్ళు చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని వారంలో 4 రోజులు తింటే అలాంటి సమస్యలన్నీ కూడా సమస్యపోతాయండి. చక్కటి బ్రేక్ఫాస్ట్ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. అదేవిధంగా ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ తినడం అస్సలు అవాయిడ్ చేయకూడదని. ఉదయాన్నే 1 లీటర్ నీరు తాగేసి తరువాత 1 గంట ఆగాక మన స్నానపానాదులన్నీ ముగించుకుంటాం కదండి. అలా ముగించుకున్నాక పూజా కార్యక్రమాలు అవి చేసేసుకుని అప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసి జ్యూస్ తాగాలండి. ఏ ఫ్రూట్ అయినా సరే, మామిడికాయ అయినా సరే ఉదయాన్నే తినేస్తే చాలా మంచిదండి. మనకి ఏ సమస్యలు ఉండవు. అలాగా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి ఎంత బాగా పెసరట్టు మనం క్రిస్పీగా కాల్చుకోవాలనుకున్నా కూడా క్రిస్పీగా వస్తాయి, లేదా ఇలాగా కొంచెంగా కాల్చుకుంటే మనకి ఈ విధంగా ఉంటాయి. చక్కటి పెసరట్లు ఎంత బాగా రెడీ అయిపోయినాయో చక్కటి టేస్ట్ తోటి. ఎప్పుడు చెప్తాను కదండి, హెల్దీ అండ్ teasty ఫుడ్ అంటే ఇదేనని. అలాగా హెల్దీ అండ్ teasty ఫుడ్ అంటే ఇదేనేమోనండి అనిపిస్తుంది. ఇలా 4 రకాల దినుసులు వేసుకోవడం వలన చక్కగా ఇవి తినడం వలన మనకి లంచ్లో కూడా మనం రైస్ చాలా ఎక్కువగా తగ్గించేసి తింటాము. ఇదిగోండి ఈ విధంగా తయారు చేసిన పెసరట్లు బ్రేక్ఫాస్ట్గా తీసుకుని ముందు 1 గంట ముందైనా సరే జ్యూస్ తాగేవచ్చు, లేదా టిఫిన్ తిన్నాక ఇంకో గంట తర్వాత జ్యూస్ తాగొచ్చండి.
లంచ్కి జ్యూస్కి మనం కొంచెం సమయం కేటాయించుకుని చక్కగా ఈ విధంగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కానీ జ్యూస్ తాగడం కానీ, అలాగే మనం జావలు కూడా రాగి జావ కానీ ఏదైనా సరే ఈ విధంగా తీసుకుంటే ప్రతి ఇల్లాలికి ఎంత మంచిదోనండి. చక్కగా ఏ అలసట లేకుండా చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదిగోండి, ఇలాగ 4 రకాల దినుసులతో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మార్నింగ్ పూట ఎప్పుడైనా సరే నేను డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగమని చెప్తాను కదండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని జీడిపప్పు, బాదం, పంప్కిన్, సన్ఫ్లవరు, అలాగే పుచ్చగింజలు వీటిని అన్నిటిని ఒక గంట ముందైనా కూడా నానబెట్టేసుకుని చక్కగా ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకుని తాగితే ఎంత మంచిదోనండి. రెగ్యులర్గా ప్రతి మహిళ చక్కగా ఈ విధంగా ఫుడ్ నియమాలు పాటిస్తే అసలు ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే రెగ్యులర్గా జ్యూస్ తాగడం కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్ అవాయిడ్ చేయకుండా ఈ విధంగా మనం ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్లు తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయండి? ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడైనా సరే నేను ఇలాగా ఏ ఐటెం అయినా సరే రకరకాలు వేసుకుని ఎక్కువగా ఇదిగా చూపించాలని చూస్తారండి అందరు. కానీ ఇలాగ చూపించడం వలన చక్కగా మనం పెసరట్టు వేసేసి దాని మీద రకరకాలు వేసేసి తయారు చేసుకోవచ్చండి. కానీ మనం సింపుల్గా ఇలాగ ఒక్క ఉల్లిపాయ వేసుకుని కూడా అసలు టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి పెసరట్టు అలాగే ఈ జ్యూసు మీకు నచ్చితే నాకు కామెంట్స్లో తెలియచెప్పండి.